Hi hello welcome to Vasanthi Kitchen Special. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనము Bombay Karachi halwa చేసుకుందాము. దాని కొరకు నేను వన్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నా. దీంట్లో one and half cup water వేస్తా. ఇది కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ కప్స్ షుగర్ తీసుకుందాం. వన్ కప్పు కార్న్ఫ్లోర్కి టూ కప్స్ షుగర్, మళ్ళీ టూ కప్స్ వాటర్ తీసుకుందాం. ఇప్పుడు ఇది షుగర్ కరిగించిన తర్వాత కొంచెం బబుల్స్ వచ్చేటట్టు బాయిల్ చేసుకుందాం. ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు మనం కలిపెట్టుకున్నది మళ్ళీ ఒక్కసారి కలిపి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది కొంచెం ఇది వేసుకుంటూ కలిపేసుకుందాం. కాకపోతే ఇది మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే లోపలికి వెళ్ళిపోయి సరిగ్గా కాదు. అందుకే తప్పకుండా కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి ఫామ్ అయిపోతుంది చూడండి. ఇట్లా కలుపుతూనే ఉండాలి, ఆపొద్దు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఇట్లాగే అసలు ఆపొద్దు, ఆపుకుంటే ఇట్లా కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేయాలన్నమాట. దాన్ని మన వేసిన నెయ్యి అయిపోయింది కదా, మళ్ళీ కొద్దిగా నెయ్యి. ఇప్పుడు మన నెయ్యి అంతా అయిపోయింది కదా, మళ్ళీ ఒక్కసారి త్రీ టైమ్స్ యాడ్ చేస్తున్నాను నేను నెయ్యి. అంటే one tablespoon one tablespoon లాగా యాడ్ చేసిన. మీరు కొంచెం తక్కువ చేసుకున్నా కూడా ఏం కాదు. ఇదిగోండి ఇట్లా ప్లేట్లో కొంచెం తీసుకొని ఇట్లా ట్రై చేసి చూడాలి. ఇగో ఇంకా కొంచెం పడుతుంది, ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం కలర్ అవన్నీ యాడ్ చేసుకుందాము. ఇది కలర్ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేను ఒక టూ త్రీ డ్రాప్స్ యాడ్ చేసిన సరిపోయింది. మీకు ఇంకా డార్క్ కావాలంటే ఇంకా డార్క్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇది బాగుంది కదా కలరు లైట్గా. ఇప్పుడు కలర్ వేసిన తర్వాత కూడా ఒక టూ త్రీ మినిట్స్ మనము కుక్ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లా ఇప్పుడు మనం ఇట్లా అంటుంటే ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనము అయిపోయింది అనమాట.
ఇంకొకటి ఏంటంటే మీకు ఇంతకుముందు చూపించాను కదా, అది మన చేతికి అంటుకోకుండా బాల్ లాగా అయితే అయిపోయినట్లు అనమాట. అదొకటి. ఇదొకటి ఏంటంటే ప్యాన్ నుంచి విడిపోతుంది కదా, ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ అయినట్లు చూడండి. ఇప్పుడు దీంట్లో మనము కొన్ని మిలన్ సీడ్స్ యాడ్ చేసుకుందాము. ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి అట్లా కొన్ని నేను కాజు కూడా యాడ్ చేస్తున్నాను పీసెస్. ఇంకా మనము దీన్ని చల్లార్చుకొని ఒక డిష్లో తీసుకొని కట్ చేసుకోవడం. ఇది చల్లారింది, దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. నువ్వు ఆగు. చూడండి ఎంత మంచిగా మన Bombay Karachi halwa ఎంత బ్రహ్మాండంగా వచ్చింది చూడండి. ఇదిగోండి మన Bombay Karachi halwa ఎంత బాగుందో, ఇగో పర్ఫెక్ట్ అయింది. ఇదనమాట కరెక్ట్గా వచ్చింది చూడండి. దీపావళికి బాగా చేసుకుంటారు కదా, మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి, ఎందుకంటే మన ప్రతి స్వీట్ బాక్స్లో ఇది వస్తుంది మనకి, Bombay Karachi halwa వస్తుంది. మనం ఇంట్లోనే ఎంత సింపుల్గా ఒక ట్వంటీ రూపీస్తో అయిపోయి ఉంటుందేమో ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి దివాళీకి చేసుకొని ఎంజాయ్ చేయండి. అలాగే గుర్తు పెట్టుకొని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Audio Jungle.